Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం సుప్రీంకోర్టు పనిచేస్తున్నటువంటి తీరు గురించి చాలా వీడియోస్లలో చెప్తున్నాము. దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నది. సుప్రీంకోర్టు చేస్తున్నటువంటి, ఇస్తున్నటువంటి తీర్పులు, వాళ్ళ యొక్క అపాయింట్మెంట్స్, ట్రాన్స్ఫర్స్, వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలు మరియు వాళ్ళు ఇస్తున్నటువంటి తీర్పులు. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతము ఆర్తి సాఠే బీజేపీ పార్టీకి అధికార ప్రతినిధి, అడ్వకేట్గా ఉంటూ బీజేపీ పార్టీ స్పోక్స్ పర్సన్గా పనిచేస్తూ మహారాష్ట్రలో ప్రాక్టీస్ చేస్తున్న వ్యక్తిని సుప్రీంకోర్టు మహారాష్ట్రలో ఉన్నటువంటి బాంబే హైకోర్టు జడ్జీలకు నియామకాలు చేయడానికి ముగ్గురి పేర్లు ఆ కొలీజియం పంపించడం అనేది, అనగా ఇక్కడ సుప్రీంకోర్టు కొలీజియం పంపించినటువంటి మూడు పేర్లలో అజిత్ కాటేథాన్కర్, తర్వాత ఆర్తి సాఠే, సుశీల్ గోడేశ్వర్, ఈ ముగ్గురి పేర్లను సుప్రీంకోర్టు కొలీజియం అనగానే అక్కడ ఆ యొక్క సుప్రీంకోర్టు కొలీజియంకు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ప్రస్తుతం బిఆర్ గవాయ్ దానికి హెడ్గా ఉంటారు. తర్వాత నలుగురు సీనియర్ మోస్ట్ జడ్జెస్ ఉంటారు. అనగా సుప్రీంకోర్టుకు చెందినటువంటి వాళ్ళు నలుగురు కలిసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ప్యానల్ అనగా మహారాష్ట్ర హైకోర్టు పంపించినటువంటి హైకోర్టు కొలీజియం. ఈ హైకోర్టు కొలీజియం అంటే ఎవరుంటారు? మళ్ళీ మహారాష్ట్ర హైకోర్టుకు ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ దానికి హెడ్గా ఉంటారు. అక్కడ ఇద్దరు సీనియర్ మోస్ట్ జడ్జెస్ కలిసి డిసైడ్ చేసినటువంటి పేర్లను వాళ్ళు ఆమోదం కోసం, అనగా సుప్రీంకోర్టు యొక్క ఆమోదం కోసం సుప్రీంకోర్టుకు మహారాష్ట్ర హైకోర్టు నుండి పంపిస్తారు. పంపించినటువంటి ఈ మూడు పేర్లలో ఒక వ్యక్తిని ఫైనల్ చేసి అక్కడ హైకోర్టు, ముంబై హైకోర్టు అనగా ప్రస్తుతం ఆ భాష చెప్పడానికి కాదు, బాంబే హైకోర్టు, ఈ యొక్క సుప్రీంకోర్టు యొక్క పేర్లు మార్పులు జరగలేదు కాబట్టి బాంబే హైకోర్టుకి ఆర్తి సాఠే అక్కడ జడ్జిగా నియుక్తి కావడం జరిగింది, అపాయింట్ అయ్యారు. అనగా బీజేపీ పార్టీ అధికార ప్రతినిధిగా ఉంటూ అంతకంటే ముందు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కలిగి ఉండి ఇప్పుడు వచ్చేటువంటి ఈ యొక్క కేసులకు సంబంధించి ఇవ్వబోయే తీర్పులు ఎలా ఉంటాయి అంటే, ఒక్క మాటలో చెప్పాలంటే భారత న్యాయ వ్యవస్థలో రామరాజ్యం వచ్చేసింది.
భారత న్యాయ వ్యవస్థలో రామరాజ్యము వచ్చేసింది అంటే అర్థం ఏమిటి? ఇక్కడ బ్రాహ్మణులకు ఒక న్యాయం ఉంటుంది, క్షత్రియులకు ఒక న్యాయం ఉంటుంది, వైశ్యులకు ఒక న్యాయం ఉంటుంది, శూద్రులకు ఒక న్యాయం ఉంటుంది. ఈ నాలుగు వర్ణ వ్యవస్థలకు చెందినటువంటి భారతీయ సంస్కృతి అనుకున్నా, లేకుంటే హిందూ రాష్ట్ర లేదా హిందూ మతము యొక్క మత ఉన్మాదం అనుకున్నా, ఏ రకంగా అనుకున్నా కూడా భారతదేశంలో ఉన్నటువంటి వివిధ జాతులు, వివిధ కులాలు, వివిధ మతాలు ఆ యొక్క వాళ్ళ ఆలోచన సరళి ప్రకారంగానే ఈ యొక్క రామరాజ్యాన్ని విస్తృత పరిచేటువంటి దశలో బీజేపీ వాళ్ళు ఇదివరకు ఉన్నటువంటి పరిస్థితులు బ్యాక్ డోర్ నుండి హైకోర్టులకు, సుప్రీంకోర్టుకు ఎలివేట్ అవుతున్నారు అని ఎంతమంది దేశవ్యాప్తంగా చెప్తున్నా, అందులో కూడా మేము కూడా మా చిన్నదో పెద్దదో ఒక గొంతు మేము కలుపుతూనే ఉన్నాము ఇప్పటి వరకు కూడా. భారత న్యాయ వ్యవస్థలో వర్ణ వ్యవస్థ దాపురించింది. అది వెనక డోర్ నుండి శాశ్వతంగాను అక్కడ ఆక్రమించుకున్నది కాబట్టి ఇలాంటి తీర్పులు వస్తున్నవి. నోట్ల కట్టలతో దొరికిన వాళ్ళు కానీ తమ పదవి అయిపోయిన తరువాత ఆ గవర్నర్లు గాను మరియు రాజ్యసభ సభ్యులు గాను ఏ కమిషనుకు ఆ కమిషనుకు ఉద్యోగం వెలగబెట్టడానికి వాళ్ళు ఉద్యోగంలోకి అనగా ఆ యొక్క సుప్రీంకోర్టు జడ్జీల అపాయింట్మెంట్ కాకముందే అక్కడ సెటిల్మెంట్ జరుగుతున్నవి, అగ్రిమెంట్స్ జరుగుతున్నవి అని అది ఇటీవల కాలంలో కూడా బయటపడుతున్నది. గత 10 సంవత్సరాలుగా కూడా వచ్చింది. కానీ ఇప్పుడు ఇక్కడైతే ఏకంగా పచ్చిగా నగ్నంగా బీజేపీ పార్టీకి అధికార ప్రవక్తగా ఉన్నటువంటి ఈ జడ్జి ఆర్తి సాఠే అక్కడ బాంబే హైకోర్టుకు జస్టిస్గా రాబోతున్నారు. దీనికి సుప్రీంకోర్టు కొలీజియం కూడా ఓకే. అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర రాజకీయాలకు సంబంధించినటువంటి హైకోర్టు చీఫ్ జస్టిస్ మరియు ఇద్దరు జడ్జీలు వాళ్ళు ఓకే. కాబట్టి ఇక్కడ వచ్చే తీర్పు ఎలా ఉంటుంది అంటే రామరాజ్యములో ఎలాంటి తీర్పు వస్తుంది, ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారు అంటే ఇక్కడ మనిషిని చూసి అతని జాతిని చూసి ఇక్కడ తీర్పులు ఆల్రెడీ వస్తున్నాయి. ప్రజ్ఞా సింగ్ ఠాకూర్, మాలెగాం బాంబు బ్లాస్టులకు సంబంధించినటువంటి వాళ్లను విడిచిపెట్టడం జరుగుతుంది. అట్లాగే ఉపా కేసులలో వందలాది వేలాది మంది అమాయకులను జైళ్లలో కుక్కి పెట్టారు. సంవత్సరాల తరబడి వాళ్ళను వదిలిపెట్టడం లేదు. అనగా ఇక్కడ ఆల్రెడీ చూసేటువంటి వాళ్లకు ఎప్పుడో రామరాజ్యం వచ్చింది. కానీ ఇప్పటికీ కూడా ప్రజాస్వామ్యం మీద, ప్రజాస్వామ్య విలువల మీద మరియు భారతదేశము యొక్క న్యాయ వ్యవస్థ మీద కాస్తో కూస్తో గుడ్డి నమ్మకము కలిగి ఉన్నటువంటి వందలాది వేలాది మంది వాళ్ళలో మేము కూడా ఒకరుగానే కాస్త నమ్మకం పెట్టుకుంటే ఇప్పుడు ఈ ఆర్తి సాఠే యొక్క అపాయింట్మెంటు హైకోర్టు జడ్జిగా అపాయింట్మెంట్ జరిగిన తరువాత ఎలా ఉంటుంది, తీర్పులు ఎలా రాబోతున్నాయి అని ఊహించడానికి కూడా ఇక్కడ న్యాయం జరుగుతుంది అని కూడా ఇక్కడ కలలో కూడా ఆశించడము లేదు. ఎందుకనంటే ఆర్ఎస్ఎస్ చెప్తున్నటువంటి థియరీ ప్రకారంగా భారతదేశంలో ఆర్ఎస్ఎస్కు ఇప్పటి వరకు ఒక్క నాన్ బ్రాహ్మణ్ కూడా దానికి అధ్యక్షుడు కాలేదు. ఇప్పుడు మోహన్ భాగవత్ కంటే మొట్టమొదటిసారిగా 1924, 25లో మొదలుపెట్టినటువంటి వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఆ యొక్క బ్రాహ్మణ్ కాకుండా ఈ కనీసానికి వేరే క్యాస్టుల వాళ్లకు కూడా అక్కడ ఆ పదవి దక్కలేదు, దక్కించనివ్వలేదు. వీళ్ళు చిత్పావన బ్రాహ్మణ సంతతికి చెందినటువంటి వాళ్ళు కాబట్టి అక్కడ క్షత్రియులకు కానీ వైశ్యులకు కానీ శూద్రులకంటే మర్చిపోవాలి. శూద్రులు పుట్టిందే సేవ చేయడానికి, కడగడానికి, తోమడానికి కాబట్టి వాళ్ళది లేదు. ఈ యొక్క వైశ్యులు చేస్తున్నటువంటి వృత్తి వాళ్ళు వ్యాపారము, వ్యవసాయము చేయాల్సిందే, ఆ యొక్క సమాజానికి సేవ చేయాల్సిందే, క్షత్రియులు యుద్ధము చేయాల్సిందే. కానీ ఈ యొక్క బ్రాహ్మణ వర్గం మాత్రం ఏ రకంగా పరిపాలిస్తుందో అంటే ఇక్కడ రామరాజ్యము ఏ రకంగా వస్తుంది అంటే ఈ రామరాజ్యము ఇలా ఉంటుంది అని చెప్పకనే ఆ యొక్క మనుధర్మ శాస్త్రము చెప్పినట్టుగానే, వాస్తవంగానైతే మనుధర్మ శాస్త్రము చెప్పినట్టుగా చరిత్ర జరగదు. చరిత్రలో జరిగిందే అక్కడ పుస్తక రూపంలో చెప్తారు. కాబట్టి ఇప్పుడు రామరాజ్యానికి ఇక్కడ సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ భ్రష్టు పట్టింది అని గత 10 సంవత్సరాల నుండి దేశవ్యాప్తంగా ఆందోళనలు చేసిన ఈవీఎంలపై కానీ, జమ్మూ అండ్ కాశ్మీర్లో 370 ఆర్టికల్ మీద కానీ, ఇతరత్ర వక్ఫ్ ప్రాపర్టీస్ మీద కానీ, లేకుంటే బాబ్రీ మసీదు మీద వచ్చినటువంటి తీర్పు కానీ, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మతోన్మాద శక్తులు పెట్టరేగిపోయి మైనారిటీల మీద, ముస్లింల మీద, వాళ్ళ ఆస్తుల మీద, వాళ్ళ యొక్క ధన మాన ప్రాణాలకు రక్షణ లేకుండా చేస్తున్నటువంటి వాళ్లకు వ్యతిరేకంగా ఎక్కడ ఎవరు గొంతు విప్పినా కూడా షార్ప్ షూటర్స్ను పెట్టి చంపి వేస్తున్నటువంటి గౌరీ లంకేష్ వాళ్ళు కూడా ఇక్కడ గుర్తుకు వస్తారు. కాబట్టి ఇక్కడ ఇప్పుడు రామరాజ్యం రానే వచ్చింది. బీజేపీ యొక్క స్పోక్స్ పర్సన్ ఆర్తి సాఠే ఏ రకమైన తీర్పు చెప్తుంది అని అంటే ఇక్కడ ఒక కాషన్ వస్తుంది. న్యాయ వ్యవస్థకు ఎవరు వెళ్ళడానికి వీలు లేదు, తమకు తోచిన న్యాయము తామే పద్ధతులలో అవలంబించుకోవచ్చు, ఆచరించుకోవచ్చు తప్ప ఇక్కడ న్యాయ వ్యవస్థలో న్యాయము జరుగుతుంది అని నమ్మడానికి వీలు లేనటువంటి ఇక్కడ మహత్ అవకాశాన్ని ఇచ్చి 99% ప్రజలకు లేనటువంటి నమ్మకాన్ని ఇక్కడ కలిగించడం అనేది ఇప్పుడు వచ్చేటువంటి రోజులలో ఈ యొక్క న్యాయ వ్యవస్థ ఏ రకంగా పనిచేస్తుందో 10 సంవత్సరాల నుండి కాదు, బాబ్రీ మసీద్ కూల్చివేతలో ఇచ్చినటువంటి తీర్పే కానీ, ముస్లింలకు వ్యతిరేకంగా వస్తున్నటువంటి తీర్పులే కానీ, లేకుంటే క్రిస్టియన్స్కు వ్యతిరేకంగా వస్తున్నటువంటి మారణకాండ, దమనకాండ మీద ఇస్తున్నటువంటి తీర్పులే. కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి గుండె ధైర్యము లేనటువంటి న్యాయ వ్యవస్థ, పిరికి పందల న్యాయ వ్యవస్థ ఇది తయారవుతుంది. కాబట్టి ఇక్కడ రామరాజ్యం ఖచ్చితంగానే వచ్చేసింది. ఈ యొక్క సుప్రీంకోర్టు జడ్జిలు కానీ హైకోర్టు జడ్జిలు కానీ వీళ్లకు పోలీసులు అండ లేకుండా, రాజ్యం యొక్క అండ లేకుంటే వీళ్ళు బయట తిరగడానికి కూడా సాహసించరు. అట్లాగే ఎంపీలు, మినిస్టర్లు ఎవ్వరు కూడా గన్మెన్ లేకుండా బయట తిరిగేటువంటి సాహసం ఎవరు చేయనటువంటి స్థితిలో రామరాజ్యం ఇలా ఉంటుందా అంటే ఇప్పుడు రామరాజ్యము వచ్చేసింది. కాబట్టి enjoy the Ramarajyam. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.